హాయ్ అండి, అందరికీ నమస్తే. ఇంకా ఈ వీడియో వచ్చేసి శనివారం పొద్దున్నే తీసిన వీడియో అనమాట. అంటే శుక్రవారం నైట్ అమ్మవారికి పూజ చేసుకున్నాను కదా, ఆ టైంలో అమ్మవారిని కదిలించకూడదు కదండి. ఇంకా అందుకనేసి శనివారం పొద్దున్నే లెగిసి మళ్ళీ ఇల్లంతా శుభ్రం చేసుకొని అమ్మవారికి అయితే కొద్దిగా పరమాన్నం వండాను. ఎప్పుడైనా సరే నవరాత్రులు చేసిన అమ్మవారిని పెట్టుకొని పూజ చేసేటప్పుడు అలాగే తీసేయకూడదండి. అమ్మవారికి ఏదో ఒకటి పెట్టి పూజ అనేది చేసుకొని అప్పుడు దీపాలు కొండెక్కాక అమ్మవారిని తీయాలన్నమాట. ఇంకా నేను కూడా ఇంకా అలాగే చేశాను. ఇంక ఇక్కడైతే పరమాన్నం చేసి పెట్టాను అనమాట. కొబ్బరికాయ కొట్టి దండం పెట్టుకున్నాను. తర్వాత ఇంకా అమ్మవారికి నిమ్మకాయలతో దిష్టి తీయాలంటండి, అది కూడా చేశాను అనమాట. అంటే ఇవేమీ నాకు తెలియదండి, అక్కని అడిగాను అనమాట. అక్కని అడిగితే ఇలా తీసి పెట్టాలి, ఇలా తీయాలి అమ్మవారికి దిష్టి అనేది అనేసి చెప్తే అలా చేశాను. అన్నీ నాకు తెలుసు అనేసి ఎప్పుడూ కూడా అనుకోనండి. నాకు తెలియని విషయాల్ని అక్కను కానీ ఎవరినైనా కానీ అడిగి తెలుసుకుని అప్పుడు చేస్తాను, అదే మీకు చెప్తూ ఉంటాను అనమాట. పుట్టుకతో ఏది రాదండి మనసుకి, ఏదైనా అక్కడ ఇక్కడ తెలుసుకోవడం, వాళ్ళ ద్వారా వీళ్ళ ద్వారా తెలుసుకుని కదా చేస్తూ ఉంటాం మనం. నేను అలాగే ప్రతిదీ తెలుసుకునే చేస్తాను. ఇంక ఇక్కడైతే నిమ్మకాయలకి చిన్న చెక్కు తీసేసి ఆవు నేతితో దీపం వెలిగించాను. కిందనే నిమ్మకాయ నిలబడదు కాబట్టి కొంచెం పిండి కలిపేసి ఇలాగ ఉండలా చుట్టు పెట్టానమాట కింద, అంటే నిమ్మకాయ ఎప్పుడు నిలబడుతుంది కదా అనేసి. అప్పుడేమో వారాహిదేవికి దీపాలు వెలిగించి దిష్టి అయితే తీసేసాను, నిమ్మకాయల దిష్టి. చూస్తున్నారు కదా, నవరాత్రులు చేస్తాను కానీ ఇలాగ ఎప్పుడు కూడా తీయలేదండి. వారాహిదేవికి ఇలా తీస్తారంట, ఇంకందుకనేసి ఇలాగే తీసి ఇంకా ఇరుగు దిష్టి పొరుగు దిష్టి అని మనసులో అనుకుని తీసేసాను అనమాట. ఇంకా ఆ దిష్టి తీసిన నిమ్మకాయలు బయట పెట్టేయాలి. తర్వాత ఒక నిమ్మకాయని రెండు చెక్కలు చేసి పసుపుతోని కుంకుమతోని కలిపి అంటే అందులో ముంచి తర్వాత కుడి చేతిలోది ఎడం చేతి వైపు, ఎడం చేతిలో కుడి చేతి వైపు పెట్టాలంట ఒక తమలపాకు వేసి. ఇంకా అది కూడా అలా చేసి గడపకైతే దండం పెట్టుకున్నాను. చూస్తున్నారు కదా, ఇలా వారాహిదేవి పూజ చేసిన తర్వాత ఇలా చేయాలంటండి. ఇంక అందుకనేసి ఇలాగే చేశాను. చేసిన తర్వాత దండం పెట్టుకున్నాను గడపకైతేనే. ఇంకా తర్వాత అయితే అమ్మవారికి హారతి ఇచ్చాను అనమాట. ఇంకా పూజ అయితే పూర్తయిందండి శనివారం ఉదయంతో. అప్పుడు దీపాలు కొండెక్కాక అమ్మవారిని కదిలించాను. దీపాలు కొండెక్కే వరకు అమ్మవారిని కూడా కదపకూడదు కదా, ఆ తర్వాత తీసాను అనమాట అమ్మవారిని అయితేనే. ఇంక ఈ సంవత్సరం అయితే వారాహిదేవి పూజ అనేది ఇలా చేసుకున్నానండి. వచ్చే సంవత్సరం మరి ఇంకెలా చేస్తానో తెలియదు కానీ ఈ సంవత్సరం అయితే మాత్రం నాకు ఉన్నంతలోనే బాగానే చేసుకున్నాను అనిపించింది. ఈ వీడియో చూసాక మీకు ఎలా మీకు నచ్చింది లేదా కూడా కామెంట్ చేయండి. ఇంకా అలాగే అమ్మవారికి అయితే గాజులు పెట్టాను కదా ముందు రోజు, ఇంకా గాజులు అయితే వేసుకున్నాను అనమాట. ఇదండి ఈరోజు వీడియో, నచ్చిందని అనుకుంటున్నాను. నచ్చితే ఒక లైక్ ఇచ్చి షేర్ చేయండి. అలాగే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి.